ఉన్నారు, మరి ఇవి మళ్ళా తీసేయమని అంటున్నారు అని వార్తలు వస్తున్నాయి. మరి ఎట్లా మీరు ఎక్కడికి పో
ఆయన ఇస్తాడేమో అని మేము కొంచెం ఆశతో ఉన్నాం. సడన్గా వెళ్ళగొడితే మేము ఏడుకోవాలి. అగో చిన్న పిల్లలు ఉన్నారు, మొన్ననే అమ్మాయి డెలివరీ
అంటే మీకు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అన్నారు కదా,
ఇస్తా అంటుండే కానీ ఇస్తలేడు కదా.
అంటే రాష్ట్రం మొత్తం ఇస్తుర్రు కదమ్మా,
అందరికి ఇస్తారు కానీ మాకే ఇయ్యరంట. మళ్ళీ లేని వాళ్ళకి ఇస్తలేడు, ఉన్న వాళ్ళకి ఇస్తుండ ఆయన.
ఎందుకు మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా ఏమన్నా? అంటే చలకలు భూములు
అవన్నీ ఉంటాం మేము, గీడికెందుకు వచ్చి ఉంటాం? ఏం లేకనే గీడు ఉన్నాం మేము వచ్చి.
ఏం లేకనే ఈడున్నారు. మరి మీలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదమ్మా ఇందిరమ్మ ఇల్లులు.
మాలాంటి వాళ్ళకి ఇవ్వాలి కానీ ఉన్న వాళ్ళకి ఇస్తుండే కదా.
మీలాగా న్యాయంగా చెప్పేటోళ్ళు మాట్లాడేటోళ్ళు
మళ్ళీ న్యాయానికి దినం లేదు కదా. మళ్ళీ ఆయన ఓట్లు వేసేటప్పుడు ఆయనకు మేము అవసరం వస్తాం, మళ్ళీ ఓట్లు అయిపోయినాక అవసరం రాదు. మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు అవసరం వస్తాం మేము.
అంటే మళ్ళీ కూడా revanth reddy ఒక మాట చెప్తున్నాడు, ఏమంటున్నా అంటే ప్రతి స్టేజ్ మీద నాకు మహిళలు ఓట్లు వేస్తారు అంటున్నారు. మీరు మళ్ళీ వేసే పరిస్థితి ఉందా?
ఇంకా ఇప్పుడు ఒకవేళ మాకు ఏదైనా న్యాయం చేస్తే వేస్తాము, లేదంటే వెయ్యము.
2 సంవత్సరాలలో మీకు ఏమైనా న్యాయం జరిగిందా?
ఏం జరగలేదు. కనీసం 2000 వేస్తా అది అట్లా, వికలాంగులకు 4000 వేస్తా అని ఏమి వేస్తలే.
2500 ఇస్తాం.
కనీసం ఇండ్లన్నీ ఇస్తాడేమో అని చూస్తున్నాం. ఇండ్లన్నా లేదంటే కొంచెం జాగనన్నా మేము కాపాడుకొని వస్తేనే కదా ఇన్ని రోజులు ఉంది జాగా, లేదంటే ఎప్పుడో పోతుండే. మేము ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చినాక సడన్గా వెళ్ళగొడితే మేమైనా ఏడుకోవాలి.
గత ప్రభుత్వాలు ఎట్లుండే ఈడ ఏమైనా ఇబ్బంది?
అప్పట్లో కేసీఆర్ ఉండగానే సడన్గా ఎల్లగొట్టినా కానీ ఆయన ఇందిరమ్మ ఇల్లు అన్న కనీసం ఏనన్నా చూపిస్తుంది, ఈయన అది కూడా చూపిస్తలేడుగా.
ఆయన అయితే కేసీఆర్ ఉంటే డబుల్ బెడ్రూమ్లో అయ్యే ఇస్తుండేనా?
కేసీఆర్ ఉన్నప్పుడు అసలు ఇట్లా కాలేదు కూడా.
డబల్ బెడ్రూమ్ కాదు కానీ సింగిల్ బెడ్రూమ్
ఎందుకు ఈయన వచ్చినాకనే ఎందుకు ఇట్లా చేస్తుండు మరి?
ఏమో ఆయన అవసరానికి వాడుకున్నట్టు ఉన్నది మమ్మల్ని ఓట్లు వేయనీకే.
అంతేనా? ఓట్లు
చిన్న పిల్లల్ని పెట్టుకొని మేము సడన్గా పోవాలంటే ఏడుకోవాలన్నా.
మాట్లాడే ముసలి
ఆ బాలంతలో ఉన్నారు, ఇక్కడ కడుపుతోటి ఉన్నారు, ఏడుకోవాలి మేము సడన్గా.
అంతేనా? మరి కనీసం మీకు ఇవి బియ్యం అలాంటివి ఏమన్నా వస్తున్నాయా మీకు? సన్న
ఏమొస్తలేదు.
ఏం వస్తలేవు మాకు.
బియ్యం కూడా ఇస్తలేరా? మరి ఎట్లా అమ్మా మీకు తినటానికి బియ్యం ఇస్తలేరు, ఇల్లు లేదు.
ఇక మేము కూలీ చేసుకుంటే బతికేటోళ్ళం అన్నా మేము, అంతే.
అంతేనా?
కనీసం మిస్ అంటప్పుడు ఆయన కనికరం లేనప్పుడు ఇంకోసారి ఓట్లు ఎట్లా వేస్తామో, ఆయనకి ఎట్లా గెలిపిస్తాము.
ఎట్లా అమ్మా మీ పరిస్థితి?
మేము ఏడ ఉండాలి ఏం కథ? నిరుడు ఎండక వానాకాలంలో ఇట్లే తీసిరి, ఇప్పుడు ఇట్లే తీయబట్టి మళ్ళీ తీయి తీయి అని అంటే ఇప్పుడు పసిపిల్లలు పెట్టుకొని పచ్చి బాల్యంతో ఉంటారు ఇండ్లలో. మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఏంది? ఇప్పుడు వానాలు ఇప్పుడు ఏడ పెట్టుకోవాలి?
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తలే?
ఏడిచ్చిర్రు అవన్నీ ఇస్తానని దానిలో ఉంటామని అనుకుంటే ఇస్తాం ఇస్తామని అన్నారు. ఉన్నోని గుద్దలో ఉన్నోనికి ఇవ్వబట్రి, లేని వాళ్ళ మేము ఏడ ఉండాలి? రోడ్ల మీద ఏ చెట్ల కింద ఉండాలి? ఈ పిల్లలు పెట్టుకొని ఏడ మాకు కిలో బియ్యం లేవు. అందరూ అనేటోళ్ళు కానీ పెట్టోడు ఎవరు లేకపోయా.
సన్న బియ్యం ఇస్తారటగా.
ఏడిస్తారు సన్న బియ్యం? మాకు ఆధార్ కార్డు అవి రేషన్ కార్డు లేకపోయా కదా మాకు. లేక నీ పరిచయం రోడ్డు మీద పట్టుకో బతకాయ మాది. కుక్కలు బతికెంత అంత బతుకు. మరి గుడిసె కింద ఇస్తామని అన్నారు, అవి ఇచ్చేలా కొడతామన్నారు, అవి ఇవ్వపోయి ఇవి ఇవ్వపోయి. మేమేమో ఇవి ఇచ్చి పంపుతామని అన్నారు. మొన్నటి సంది తీయండి తీయండి అని అంటే మేము ఏడ ఉండాలి ఏం కథ అని అన్నాం. పసిపిల్లలు ఉండరు, ఈ పిల్లల్ని పెట్టుకొని ఎట్లుండాలి ఏం కథ అని. నీరుడు అట్లనే వీకితే అన్ని కలిసి రోడ్డు మీద పెట్టుకొని ఉన్నాం. కుక్కలు బతికైంది రోడ్డు పోటు పోతుంటే ఒకటి ఎవడో గిలాస బియ్యం పెట్టలే, ఎవడో పావు ఇత్తులు పెట్టలే, ఓ 10 రూపాయలు ఇవ్వలే. ఇక ఇప్పుడు కూడా అట్లయితే
అంటే revanth reddy రెడ్డి మా పేదల ప్రభుత్వం అంటాడుగా మరి.
revanth reddy అంటున్నాడు కానీ ఉన్నోని గుద్దలో ఉన్నోనికి ఇస్తున్నాడా, లేనోనికి ఎవడన్నా ఇస్తున్నాడా? ఏం ఇస్తున్నాడా? పసిపిల్లలు పెట్టుకొని పచ్చి బాల్యంతలు ఆమె కానిపోయింది, ఆయన ఆమె కానిపోయింది, డెలివరీ అయిన మనుషులు ఏడ పెట్టుకొని ఏడ ఉండాలి చెప్పండి. మా పరిచయం ఏంది? మేము గరీబులం, మరి ఇంటికి ఎన్నో అన్ని ఇస్తామన్నారు, మరి అవన్నీ ఇస్తానన్నా పోండి అమ్మా అని అంటున్నా పోతాంగా. మరి అట్లా లేకపోయా
అంటే మీరు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే పోవడానికి సిద్ధంగానే ఉన్నారు.
సిద్ధంగానే ఉన్నాం. ఇందిరా మెయిన్లు ఇస్తే మేము పోతామని సిద్ధంగానే ఉన్నాం. మరి అప్పటి వరకు ఎందుకు తీయాలి? మేము ఎన్నేళ్ళ కొద్దిగా ఉన్నాం. ఇప్పుడు జాగా కాపాడినాం. జాగా కాపాడినాక మా జాగా మాకు ఇయ్యండి, మీరు ఉట్టుకు వెళ్ళిపోండి అంటే మేము జోడు చేతులు ఎట్లా పోవాలి? మేము సామాన్ అంత కట్టుకుని ఎట్లా పోవాలి? మేము ఏడుండాలి? మా పరిస్థితి ఏంది?
వస్తురా ఏమన్నా? ఏమంటారు పోలీసులు వచ్చి ఏమన్నా బెదిరింపు?
ఏమంటారు, ఆడ రోడ్డు మీద నిలబడుతురు పోతున్నారు వాళ్ళు, ఇంత కూడా పలకరిస్తలేరు. మొన్న ఒకనాడు వచ్చారు, ఇక్కడ ఆడికిడికి లైన్ నిలబడినరు. అమ్మ మీరు పోతారా పోరా అని అన్నాడు. మా పరిచయం ఏంది నాయన అని అంటే మీరు గట్టిగా మాట్లాడండి అమ్మ అని ఇంతమంది అన్నారు లంబడోళ్ళు వాళ్ళంతా కలిసి. మాట్లాడి మాట్లాడి ఎంతసేపు నిలబడి వాళ్ళు పోయారు. ఇక మా పరిచయం ఏంది, ఏం కథ, మేము పిల్లలేంది, జల్లలేంది, మేము వనవాసం అనుకుంటే మా గంప చాట ఇవన్నీ పెట్టుకొని మేము ఏడ ఉండాలి, ఏం కథ, మేము నీరుడు అట్లనే వీకే తెంగితే అన్ని రోడ్డు మీద పెట్టుకొని పాచిపోయిన అన్నం తిన్నారు.
ఏం చెప్తారు revanth reddyకి?
revanth reddy వస్తే మటకమైన కాలు మొక్కుతాం అంటున్నాం, జోడిచ్చి జోడిచ్చి 10 బిందె నీళ్ళు మోసి చాలా మంచిగా చూసిండు ఇక గరీబులే.
ఎందుకు?
కానీ
10 బిందెలు నీళ్ళు పోసి కాలు మొక్కుతావులే, అంత మంచి పని చేసిండా?
కాలు మొక్కాలి, అంత మంచి పని చేసిండు ఆయన. revanth reddy అంటే మొత్తం అందరికి పేదోళ్ళకు అందరికి చాలా మంచిగా చూసిండు ఆయన. ఈయన ఎక్కడ దాకా కోటి దాకా దాని దగ్గర పోని పేపర్కి అంత మంచిగా చూసిండు.
అంత బాగా చూసిండు అయితే.
అంత బాగా చూసిండు. మెడలో దండేసి మంచిగా 10 బిందె నీళ్ళు మోసి ఆయనకు 2 10 10 టెంకాయలు పెట్టి కాలు మొక్కి తోలిస్తాం.
అంతేనా?
గరీబులం అందరం కలిసి మంచిగా చేసిండు ఆయన సేవని.
ఎందుకు మీ గుడిసెలు తీసేసి ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాడా?
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు, దానిలో దొరికినాము, బియ్యం ఇచ్చిండు, మాకు ఇండ్లు ఇచ్చిండు, ఆధార్ కార్డులు ఇచ్చిండు, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ చేసిండు.
మళ్ళీ అయితే ఓటు మరి revanth reddyకి.
మరి ఇంకెవరికి వేసినా మరి పోయిన నీరుడు ఆయనకి వేసినా కదా ఓటు.
ఆహా, మళ్ళీ వస్తాను ఎలక్షన్లు, ఆ ఓట్లు వేస్తావా మళ్ళీ ఇప్పుడు?
వేస్తాం మరి, మమ్మల్ని గెలిపిస్తే మేము వేయమా? మాకు సహాయకరం చేస్తే
సహకారం చేస్తేనే వేస్తావు, లేకపోతే వేయవా?
వెయ్యా, ఎందుకు వేస్తా?
ఎవరికి వేస్తావు మరి ఓటు?
ఎవరికి వేయాలి? మీ ఇస్తే వేస్తా, మాకు సాయం చేస్తే వేస్తా. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, మాకేడ ఇచ్చిండు?
అదే కేసీఆర్ ఉంటే ఎట్లుండే మీ పరిస్థితి?
కేసీఆర్ అంటే మాకు నల్లలు పింఛన్ లేని వాళ్ళకి పింఛని అన్నీ చేసిండు ఆయన, మంచిగానే చూసిండు. ఆయన రోళ్ళు లేని వాళ్ళకి రోళ్ళు చేసిండు గల్లీలలో.
మరి ఆయన ఎందుకు ఓడిపించారు మరి?
ఏమో ఈసారి ఆయన గెలుస్తాడు, ఈయన.